Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ఆక్యుపంక్చర్ హీలర్ జనార్దన్ ఆచార్య గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను ఒక ఆర్టికల్ చదివానండి. సో ఏంటంటే ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్ మీద కొన్ని నాకు కూడా మీరు చెప్పిన తర్వాత చూశాను, ఓకే దానివల్ల రిజల్ట్స్ కూడా వచ్చాయని చెప్పి కొద్దిమంది అంటా ఉన్నారు. నేను చదివిన ఆర్టికల్లో ఈ శృంగార సమస్యలకి సంబంధించి కూడా మంచి ట్రీట్మెంట్ దొరుకుతూ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అసలు ఈ ట్రిగర్ పాయింట్స్ని అక్కడ ప్రేరేపితం చేయడం వల్ల అంటే ఎట్లాంటి ఈ ఎర్లీ ఎజాక్యులేషన్ శీఘ్రస్ఖలన సమస్యకి పరిష్కారం లభించింది అని చెప్పేసి ఉన్నాయి అందులో. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అదే ఇందాక మీరు చెప్పారు ఈ ఆక్యుపంక్చర్ పాయింట్స్ని ఆక్యుప్రెషర్ కూడా
Yes yes
ప్రేరేపితం చేయడం ద్వారా అనేక సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని మీరే అన్నారు.
yes.
Results కూడా బాగానే ఉన్నాయి. అంటే హ్యూమన్ బాడీకి సంబంధించి, బాడీ మైండ్ సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి, mind related and body related. వాటిలో అనేక సమస్యలకు పరిష్కారాలు, అనేక సమస్యల రిజల్ట్స్ వచ్చినప్పుడు ఈ శృంగార సమస్యలు కూడా అందులో ఒక భాగమే అవుతాయి. వీటికి కూడా ఖచ్చితంగా రిజల్ట్స్ ఉన్నాయి. మీరు చదివింది నిజమే, ఆర్టికల్స్లో ఉంది నిజమే.
Okay okay,
కాకుండా దాన్ని ఎగ్జాగరేట్ చేయకూడదు. ఓదో ఇలా నొక్కగానే అదేదో జరిగిపోతుంది, ఇదేదో జరిగిపోతుంది, అలా కాకుండా ఒక ఏ సమస్యకైనా సరే ఒక్క రోజులో వచ్చే సమస్య కాదు అది, ఒక్క రోజులో పోయేది కాదు.
అదేలేండి.
అంటే గ్రాడ్యువల్గా అనారోగ్యం అనేది సడన్గా రాదు.
అవును,
ఏ ఆర్గాన్ కూడా సడన్గా ఫెయిల్యూర్ కాదు. దాని సిమ్టమ్స్ మెల్లమెల్లగా కనబడుతుంటాయి. కొంతకాలం పాటు అది మనని ఇండికేషన్స్ ఇస్తుంటుంది, నాకు ఇబ్బంది కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుందని. మనం పట్టించుకోం.
మనం పట్టించుకోం.
ఒక దశ పోయిన తర్వాత చేతులు ఎత్తేస్తుంది, నా వల్ల కాదంటుంది. సో అప్పుడు మనం మేల్కొంటాం, అప్పటికే ఎక్కడికో ఎక్కడికో రీచ్ అయిపోయి ఉంటాం.
జరగాల నష్టం జరుగుతుంది.
సో ఇది కూడా అంతే. అందువల్ల ఇలా మంచి పాయింట్స్ ఉన్నాయి, చాలా పాయింట్స్ ఉన్నాయి. 361 పాయింట్స్ ఉంటాయి టోటల్ శరీరంలో acupuncture, acupressure points.
Okay.
361లో important commanding points కొన్ని చోట్ల ఉన్నాయి. అవి ఈ ఎల్బో, మోచేతి నుంచి ఈ ఫింగర్స్ దాకా రెండు వైపులా, అట్లాగే మోకాలు నీస్ నుంచి ఆ టోస్ దాకా, కాలి వేళ్ళ దాకా ఇంపార్టెంట్ పాయింట్స్ అని అక్కడ ఉంది.
ఓకే ఓకే
They are called commanding points.
okay.
Commanding points చేస్తే చాలు, అన్ని పాయింట్స్ని పొట్టలో, ముఖం మీద అక్కడిక్కడ ఉన్నాయి పాయింట్స్. కానీ అవి ఎక్కువ మనం వాడనవసరం లేదు. కమాండర్ని యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా కింద ఉన్న నెట్వర్క్ అంతా యాక్టివేట్ అయిపోతుంది.
Okay okay.
Army కమాండర్ని చూస్తే చాలు, సైన్యం అంతా కదులుతుంది.
అవును. ఆ!
సో అట్లాగే ఈ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని చేతుల్లో కాళ్ళలో ఉన్నాయి కాబట్టి సేఫ్, ఇవి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అడిగిన దానికి ఏంటంటే ఈ ఎరెక్టైల్ ఈడీ, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఒకటి, ఎర్లీ ఎజాక్యులేషన్ ఒకటి, ఈ శృంగార సమస్యలు అందాం.
హ్మ్. హ్మ్. ఎర్లీ ఎజాక్యులేషన్ ఒకటి. హ్మ్. అదే.
ఓవరాల్గా అన్నీ కలిపి శృంగార సామర్థ్యానికి సంబంధించినటువంటి సమస్యలు, సెక్షువల్ డిజార్డర్స్ అందాం.
అదే సార్. అందరికీ అర్థమయ్యేటట్లుగా మనం చెప్పొచ్చు. హ్మ్. శీఘ్రస్ఖలనము. హ్మ్.
కరెక్ట్. ఇవి మేల్ ఆర్ ఫీమేల్లో ఉన్నటువంటి ఇప్పుడు బాగా కనిపిస్తున్నటువంటి సమస్యల్లో ఇది ఒకటి.
అవును.
ఇవి ఎక్కడి దాకా వెళ్తున్నాయంటే చాలా చాలా కుటుంబాల కలహాలు, కుటుంబాలు విడిపోయేదాకా కూడా పోయే సమస్యలు మనం చూస్తున్నాం.
అవును. యెస్. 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 యెస్.
చిన్న చిన్న సమస్యలు ఎక్కడెక్కడ పోతున్నాయి.
అవును.
సో అందువల్ల ఏంటంటే దీని మీద ఫోకస్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఉన్న ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ పాయింట్స్ని మనం కనుక జాగ్రత్తగా పరిశీలించి వాటి కనుక రెగ్యులర్గా వాడుకున్నట్టయితే మన ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఎస్,
అంతేగాని ఏదో ఊరికే మనం ఒకసారి మీరు చెప్పిన పాయింట్, ట్రిగ్గర్ పాయింట్ ఏదుందో అక్కడ నొక్కున్న వెంటనే రిజల్ట్స్ వస్తది. ఈరోజు మనం ప్రెస్ చేసాము అనడానికి లేదు.
అలా అని అనుకోవడం లేదు. ఇలా ఒక పాయింట్ ఇలా నొక్కగానే అలా హార్స్ పవర్ పెరుగుతుంది, గుర్రం సకిలిస్తుంది, పరిగెడుతుంది, అలాంటి మనం చెప్పలేము.
హ్మ్. శీఘ్రస్ఖలనం తగ్గిపోయింది.
అలా కాదు, అది గ్రాడ్యువల్ ఇంప్రూవ్ కావాల్సిన ఎనర్జీస్ ఇవన్నీ కూడా.
అదే అదేలే. అట్లా కాదు. ఓకే. ఓకే.
బట్ అవుతాయి. ఎందుకంటే అలా వచ్చేది అలా పోయేది ఉండదు. ఇక్కడ సిస్టమ్ అలా బ్రిక్ బై బ్రిక్ వెళ్ళి కన్స్ట్రక్షన్ జరిగితేనే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును. అవును.
ఓకే, అది ఆ పాయింట్స్ గురించి వాళ్ళు మనం చూద్దాము. మన దీని మీద ఏంటంటే ఈ ఎనర్జీస్ అన్నీ కూడా, ఇందాక అనుకున్న సామర్థ్యానికి సంబంధించిన ఎనర్జీస్ అన్నీ కూడా కిడ్నీ మెరిడియన్ని ఎస్పెషల్గా యాక్టివేట్ చేయడం ద్వారా మనకి ఈ సత్ఫలితాలు కలుగుతాయి.
Yes sir. హ్మ్. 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 హ్మ్.
మీకు చెప్తాను ఒక పాయింట్, K3 అని ఉంటుంది.
అయిందా? హ్మ్.
ఎస్, హ్యూమన్ బాడీలో డైరెక్ట్ మన పాయింట్కి వచ్చి తర్వాత దీని గురించి చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
K3 అంటే కిడ్నీ మెరిడియన్లో పాయింట్ 3, ఈ ఇన్నర్ ఇది ఉంది కదా, ఈ సైడ్లో ఈ కాలు యొక్క బొటన వేలు అర్థమవుతుంది కదా,
Yes. Yes.
ఇది ఇన్సైడ్ ఉంటుంది. ఇది ఇంటర్నల్ మాల్యులస్ అంటుంది దీన్ని. ఇక్కడ ఒక చిన్న గిలకలాగా ఉంటుంది సార్, ఇంటర్ లోపల ఉంటుంది ఒకటి, ఇంటర్నల్ మాల్యులస్ అంటారు దాన్ని.
హ్మ్. యెస్.
ఈ మాల్యులస్ని స్ట్రైట్గా కిందికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక టెండాన్ ఉంటుంది, స్ట్రాంగ్, చాలా బలమైన టెండాన్ ఉంటుంది, అచిలిస్ టెండాన్ అంటారు దీన్ని.
యెస్. హ్మ్. హ్మ్.
దీనికి దీనికి మధ్యలో ఎగ్జాక్ట్ మధ్యలో ఇక్కడ పాయింట్ ఉంటుంది.
Okay. Okay.
It is called, కనిపిస్తుందా? కిందకు చూపించాను.
Yes. Yes.
Okay, ఈ రెండు కాళ్ళలో కూడా ఉంటుంది ఇది.
Yes. కనిపిస్తుంది. హ్మ్. హ్మ్.
కిడ్నీ మెరిడియన్లో 3 పాయింట్, K3 point అంటాం.
హ్మ్. హ్మ్.
ఇది మన
ఇది ఎగ్జాక్ట్ ఇది అనుకుంటా కదా సార్? మీరు చెప్పిన పాయింట్.
ఈ మీరు ఒకసారి అది ఆ పాయింట్ కరెక్ట్ చూసారు కదా, ఆ మాల్యులస్ ఉంది కదా, దానికి స్ట్రైట్ డౌన్ వెళ్ళినప్పుడు అచిలి టెండానికి మధ్యలో ఉంటుంది కరెక్ట్గా.
యెస్. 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 హ్మ్.
మీరు పించ్ ఎక్కడైతే మీరు డౌట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఆక్యుపెంచర్లో ఒక ఫెసిలిటీ ఉంది, ఇట్లాంటి ఒక ప్రోబ్ తీసుకొని లేదా పెన్ను తీసుకొని ఇలా టూత్ పిక్ కానీ ఇట్లా ప్రోబ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాయింట్ కోసం ఇలా ఇలా ఎక్కడుంది అని ప్రోబింగ్ అంటాం. It is also called probe.
ఓహ్!
ప్రోబ్ ఎక్కడైతే పించింగ్ ఉంటుందో, ఒక జర్క్ లాగా వస్తుందో, ఒక ఎలక్ట్రిక్ షాక్ లాగా తగులుతుందో, that is point.
హ్మ్. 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 Okay. Okay.
ఇప్పుడు ఇక్కడ చెప్పా కదా, మనకి ఇది దీంట్లో ఉంటుంది, ఇక్కడ ఈ K3 point ఇక్కడ ఉంటుంది. ఓకే, ఈ పాయింట్ కనుక రెగ్యులర్గా రోజుకు ఒకసారి ఒక రోజు ఒక లెగ్ ఈ కాలు వైపు, ఇంకోటి ఇంకొక కాలు చేసుకున్నట్టయితే మీరు చూడండి ట్రిమెండస్ రిజల్ట్స్ వస్తాయి.
Okay. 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 హ్మ్.
Not only ED కానీ
హ్మ్.
ఎజాక్యులేషన్ సంబంధించిన సమస్యలే కాకుండా
హ్మ్.
యూరినేషన్ సంబంధించిన సమస్యలు, రిప్రొడక్టివ్ ఇష్యూస్,
ఓకే. మొత్తానికి కిడ్నీ రిలేటెడ్ సమస్యలన్నిటికి కూడా పరిష్కారం ఉంటుందంటారు. ఈ ట్రిగ్గర్ పాయింట్ వల్ల.
కిడ్నీ రిలేటెడే కాదు, ఈ మనం అనుకుంది శృంగార సమస్యలు అంటే ఈడీ కానీ, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, ఎర్లీ ఎజాక్యులేషన్ కానీ, రిప్రొడక్టివ్ ఇష్యూస్ అన్నీ కూడా
అవును. హ్మ్. హ్మ్. అవును. Yes. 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 Yes.
for male and female, fertility సంబంధించిన సమస్యలు, తర్వాత స్పెర్మ్ ప్రొడక్షన్.
Sir ఇప్పుడు సంతానలేమి సమస్యలు యెస్. యెస్. అదే సార్. సంతానం లేని సమస్యలనేవి కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది.
ఎస్, అదే అంటున్నా, స్పెర్మ్ కౌంటు, స్పెర్మ్ మొటిలిటీ, దాని ప్రొడక్షను, ఇలాంటి ఇష్యూసు అక్కడ వాళ్ళకైతే.
హ్మ్. అవును. ఓహ్! నిజంగా మిరాకిల్ ఇది. అంటే ఇది రిజల్ట్స్ చూసారా సార్ మీరు ఎవరన్నా లైవ్‌లో మీకు అంటే ఇట్లాంటి పేషెంట్లు వచ్చినప్పుడు అందుకు?
ఇప్పుడు మనం యాక్చువల్గా ఇలాంటి డిస్కషన్లో ఇది ఒక ఇష్యూ, ఏది పెద్ద ఇష్యూ, దాన్ని ఒక పాయింట్తోనే మనం అన్నీ సాల్వ్ కాదు, అన్నీ చెప్పలేం కూడా.
హ్మ్. హ్మ్. అవును సార్. క్యూర్ చేసేస్తామని లేదు. హ్మ్. అసలు ముందు ప్రాబ్లమ్ ఏంటనేది
మేజర్గా ఆక్యుపంక్చరిస్ట్ ఏం చేస్తారంటే పల్స్ని ఫాలో అవుతారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ రిపోర్ట్స్ అన్నీ చూడడం కన్నా కూడా we follow basically pulse diagnosis.
హ్మ్. హ్మ్. Oh!
Pulse చూసి ఏ ఆర్గాన్లో ఇబ్బంది ఉందో తెలుసుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు వీటికి కూడా ఈ సెక్షువల్ ఇష్యూస్ కూడా ఏ ఆర్గాన్ నుంచి ఇష్యూస్ వస్తున్నాయి, దాని బేసిక్ ఎక్కడ రూట్ కాజ్ ఏంటి కనుక్కోవాలి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
రూట్ కాజ్ తెలుసుకోవాలంటే ఒకటి చెప్పిందన్న వినాలి, వింటే దానికి రూట్ కాజ్ చెప్పరు వాళ్ళు, ఓన్లీ సిమ్టమ్ చెప్తుంటారు, ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి, ఇదైంది అదైంది అదే చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
రూట్ కాజ్ చెప్పరు వాళ్ళు, తెలియదుగా పాపం.
అవును. హ్మ్. హ్మ్.
So pulse is only best method root cause తెలుసుకోవడం కోసం.
హ్మ్. హ్మ్.
అందువల్ల రూట్ కాజ్ తెలుసుకోకుండా ఏం చేయలేము.
యెస్.
కాకుండా ఏంటంటే మేము ప్రూవెన్ సిస్టమ్, చాలామందికి ఇలాంటి ఇష్యూ ఉన్న వాళ్ళు కామన్గా వాడే ఒక పాయింట్ మాత్రం చెప్తున్నాం.
హ్మ్. యెస్.
దీంట్లో ఒక 100 సమస్యలకు ఒక పాయింట్ ఉంటుంది, 100 పాయింట్లు ఒక సమస్యకు ఉంటాయి. ఆక్యుపెంచర్లో ఉన్న ప్రిన్సిపల్ ఇది.
హ్మ్. హ్మ్.
100 పాయింట్లు ఉంటాయి ఒక సమస్యకు, 100 పాయింట్లు.
ఓకే.
అలాగే 100 పాయింట్లు ఉంటాయి ఒక సమస్యకు, 100 సమస్యలకు ఒక పాయింట్ ఉంటుంది.
ఓహ్! గ్రేట్.
సో పట్టుకోవాలి, పట్టుకొని ఆ నీడిల్
హ్మ్. ఆ నాడి కరెక్ట్ తెలియాలి.
నాడి చూసిన తర్వాత నీడిల్ వేయాలి.
యెస్.
అది మల్టీ నీడిల్ అనే ఒక సిస్టమ్ ఉంది, సింగిల్ నీడిల్ అనే ఒక సిస్టమ్ ఉంది.
యెస్. హ్మ్. హ్మ్.
మేమైతే Indian classical acupuncture single needle system, చాలా నీడిల్ వేయము, ఒకటే నీడిల్, అది కూడా సేఫ్ సిస్టమ్.
హ్మ్.
ఇందాక అనుకున్నాం కదా, మో చేతుల నుంచి వేళ్ళు, మోకాళ్ళ నుంచి వేళ్ళ ఫింగర్స్ దాకా.
అవును. హ్మ్.
కాలి వేళ్ళ దాకానే వేస్తాము, సేఫ్ సిస్టంలో వేస్తాము. రిజల్ట్స్ బాగున్నాయి. ఇప్పుడు దీని ప్రకారం ఏంటంటే ఈ ఒక పాయింట్ చెప్తున్నాం, ఈ శృంగార సమస్యలకు ఒక పాయింట్ చెప్తున్నాము.
Yes yes yes.
అది ప్రూవెన్ పాయింట్. అది ఎనీ రిలేటెడ్ ఎనీ ఇష్యూ అయినా కావచ్చు related to sexual disorders.
Okay. ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి సార్? ఎందుకంటే ఫుడ్ అదేవిధంగా మంచి ఎక్సర్సైజ్ కూడా అవసరం అని చెప్పేసి అంటా ఉంటారు.
కరెక్ట్, మీరు చెప్పింది ఆక్యుపంక్చర్ కూడా అదే చెప్తుంది. ఆక్యుపంక్చర్ పాయింట్ 33%, ఫుడ్ ఒక 33%, యాక్టివిటీ ఫిజికల్ యాక్టివిటీ ఒక 33%.
ఓ.
సో టోటల్ 100% మనకు రిజల్ట్ రావడానికి ఈ ఆక్యుపంక్చర్ వైద్యంతో పాటు ఈ రెండు కూడా ఆహారం కూడా కావాలి.
Yes yes yes.
ఆహారం, అలవాట్లు, ఆలోచనలు, ఆక్యుపంక్చర్.
ఓ.
ఓకే, ఇప్పుడు మీరు ఇందాక ఆహారం గురించి అడిగారు.
ఎస్.
ఆహారం ఖచ్చితంగా వైటల్ రోల్ ప్లే చేస్తుంది ఎనర్జీ మన ఆరోగ్యం లోపల.
అదే సార్, ఈ శృంగార సమస్యలు ఉండకుండా ఉండాలంటే ఎట్లాంటి ఆహారం తీసుకోవాలంటారు?
ఇక దీనికి బేసిక్ ఏంటంటే తీసుకోవాల్సిన మానసిక ప్రశాంతతతో పాటు తీసుకోవాల్సిన ఆహారం ఏంటంటే ఈ బ్లూ కలర్, వైట్ కలర్ ఆహార పదార్థాలు చాలా మంచివండి. Blue colour, blue berries, black berries అంటాం కదా,
అంటే బ్లూ కలర్ అంటే? ఓ, ఓకే ఓకే ఓకే.
చాలా ఉంటాయి. వైట్ కలర్లు ఉన్నప్పుడు కొంతవరకు రాడిష్ లాంటివి, ఇవన్నీ ఏంటంటే we go by the colour. అంటే కిడ్నీ ఎనర్జీని యాక్టివేట్ చేసేలాగా, ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేసేలాగా ఓ పనికొచ్చే ఆహార పదార్థాలు చెప్తాం మేము. అంటే దీనికి పనికొచ్చేది ఏంటంటే బ్లూ కలర్ వెజిటబుల్స్ తీసుకోవచ్చు, అండ్ ఈ వైట్ కూడా తీసుకోవచ్చు, వైట్ కూడా తీసుకోవచ్చు.
ఎస్. ఓకే.
వైట్ కలర్లో ఉన్న రాడిష్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్.
అవును.
సో ఇలా అంటే ఫ్రూట్స్, నట్స్ వీటితో పాటు చెప్తున్నాను నేను. ఈ కలర్ కూడా చెప్తున్నాను. కలర్ ఈజీ గుర్తుపట్టవచ్చు కదా.
ఓకే. అదేలేండి, ఎగ్ వైట్ అంటే ఎల్లో కాకుండా వైట్ వరకు అయినా తీసుకోవచ్చు ఒకవేళ.
వైట్ అంటే వైట్ కలర్ ఏం చేస్తుందంటే ఈ కిడ్నీ ఎనర్జీని స్ట్రెంగ్తెన్ చేస్తుంది. అదొక కలర్ థెరపీ ఉంది, దాని మీద కూడా మనం తర్వాత చేసుకోవచ్చు, అదొకటి.
యా యా షూర్ అండి.
సో ఇది మనం ఉప్పు, కారం, పులుపు తగ్గించాలి. మేజర్గా ఉప్పు తగ్గించాలి, కారం తగ్గించాలి, పులుపు తగ్గించాలి.
Okay okay.
మళ్ళీ బ్లడ్ సర్క్యులేషన్ అవన్నీ ఇంప్రూవ్ కావాలని అనుకున్నాం, చాలాసార్లు చెప్పాము. చేదు వగరు పదార్థాలు తీసుకోవచ్చు. అంటే మెంతులు లాంటివి, కాకరకాయ లాంటివి, తమలపాకు లాంటివి, వగర్లు ఉన్నాయి, చేదు అనేది తీసుకోవచ్చు. అవి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది.
ఓకే. Yes yes.
ఎందుకు రుచుల గురించి చెప్తున్నానంటే ఒక్కొక్క పదార్థాన్ని చెప్పడం కన్నా కూడా ఆ రుచి తెలిసిందనుకోండి, ఆ పదార్థాన్ని పట్టుకోవడం ఈజీ.
అవునండి, అవును అవును.
కలరు, రుచి అనేది మనం బేసిక్గా మేము చెప్తుంటాం. సో ఇది ఉప్పు, కారం, పులుపు తగ్గించేసి చేదు వగరున్న పదార్థాలు ఎక్కువ తీసుకోవచ్చు. అట్లాగే మిల్క్, మజ్జిగ తాగమని చెప్తాం మేము. మజ్జిగ మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇంకొకటి ఇందాక అది ఫుడ్ విషయంతో పాటు activity, Physical activity ఖచ్చితంగా మార్నింగ్ వాకింగ్ చాలా మంచిదండి.
Yes yes. Okay okay.
Evening walk or morning walk ఎప్పుడు వీలైతే అప్పుడు. బట్ వాకింగ్ అనేది చాలా చాలా బెస్ట్. ఉన్న అన్ని ఎక్సర్సైజ్లో కల్లా వాకింగ్ అనేది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చేటటువంటి ఒక system.
Oh! Okay.
Walking, Walking చాలా ఒక 1 hour minimum 1 hour 15-20 minutes walk చేయగలిగితే చాలా రిజల్ట్స్ వస్తాయి.
Okay. Yes. Yes.
అది మార్నింగ్ అయితే మనకి ఎండ అడిషనల్గా సన్లైట్ కూడా పడుతుంది కాబట్టి అడిషనల్ బెనిఫిట్స్ కూడా మనకు వస్తాయి డి విటమిన్తో పాటు.
హ్మ్. హ్మ్. యెస్. అలోపతిలో కూడా డాక్టర్ చాలామంది ఇట్లాంటి సమస్యలతో, శీఘ్రస్ఖలన సమస్యలతో వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేది కూడా మెడిసిన్ అనేది ఒక 30%, 40% పనిచేస్తే మీరు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి.
కరెక్ట్,
అదేవిధంగా యాక్టివిటీస్ చేయాలి. ఎక్సర్సైజ్ కావచ్చు, యోగా కావచ్చు, సన్‌లైట్‌కి వెళ్ళడం కావచ్చు, మార్నింగ్ సన్‌లైట్.
కరెక్ట్, అదే కరెక్ట్ అండి. ఎర్లీగా పడుకోవడం, ఎర్లీగా లేవడం అనేది చాలా ఇంపార్టెంట్.
సో, ఇట్లాంటివన్నీ కూడా ప్రతి ట్రీట్మెంట్‌లో అవసరమే ఇది ఇంకా.
కరెక్ట్, అవసరమే.
<laughs> యెస్.
అంటే కాకుంటే ఏంటంటే ఈ ఇందా చెప్పిన పాయింట్స్ని చేసుకుంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా ఆకలేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఆకలేస్తుంది, డైజెషన్ అవుతుంది, మోషన్ క్లియర్ అవుతుంది, ఎర్లీగా నిద్ర వస్తుంది, నిద్ర లేమిని అధిగమిస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే మనకు ఈ మిగతా ఈజీ అయిపోతాయి మనకు.
హ్మ్. హ్మ్.
నేను పడుకుందాం అనుకున్నానండి ఎర్లీగా, కానీ నాకు నిద్ర రావట్లేదు, ఏం చేయమంటారు అంటే ఈ ఆక్యుపంచర్లో ఈ పరిష్కారం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మన అడిషనల్ ఇంకో పాయింట్ వేయక్కర్లేదు.
Yes. Yes. Yes.
Pulse చూసి పాయింట్ వేస్తే రూట్ కాజ్కి అది అన్ని సమస్యలకి ఒక పరిష్కారంగా ఉంటుంది.
Yes. Yes.
Yes, నమస్తే అండి, thank you.
Okay. Thank you sir. Thank you.